నమస్తే, నేను ప్రశాంత్. ఈ ట్వంటీ సెవెంత్న silver jubilee, B R S silver jubilee అయితే జరగబోతుంది. అండ్ ఇదే క్రమంలో కవిత గారైతే రీసెంట్ ఒక మాట అనడం కూడా జరిగింది. నేను కేసీఆర్ అంత మెత్తటి అని కాదు, నేను చాలా రౌడీ టైప్ అనడం కూడా జరిగింది. అదేవిధంగా మరి ట్వంటీ సెవెంత్న ఆ సిల్వర్ జూబ్లీ రోజున ఎలా ఉండబోతుంది, మరి వాళ్ళు కూడా ఏం మాట్లాడబోతున్నారు అనేది అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ ట్వంటీ సెవెంత్న బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ అయితే జరగబోతుంది. సో అసలు ఎలా ఉండబోతుంది అండ్ అసలు ఎందుకని ఇది పెడుతున్నారు? అదేవిధంగా కవిత గారు కూడా ఒక రీసెంట్గా ఒక మాట అనడం జరిగింది, నేను కేసీఆర్ అంతా మెత్తటి వాడిని కాదు, నేను ఒక రౌడీ టైపు, నేను ఏదైనా తెగిస్తాను అన్నట్టుగా ఇలా మాట్లాడడం జరిగింది. ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది?
ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రత్యేకించి కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉండేటువంటి మెంబర్స్ ఏదైనా మాట్లాడారంటే ఖచ్చితంగా దాన్ని మనం విశ్లేషించుకోవాలి. దాంట్లో ఉన్న ఆంతర్యాన్ని కూడా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కేసీఆర్ గారు మాట్లాడినా, కేటీఆర్ గారు మాట్లాడినా, కవిత గారు మాట్లాడినా, హరీష్ రావు గారు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కానీ దానికి ముందు వ్యూహం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు జరుపుకోవడానికి సిద్ధమయ్యారు. ఏంటి? ఆవిర్భావ దినోత్సవం, పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడానికి వాళ్ళు సన్నాహక సమావేశాలు పెట్టుకుంటున్నారు.
అవును,
దాంట్లో భాగంగా ఆవిడ నిజామాబాద్ వెళ్ళారు. నిజామాబాద్లో ఆవిడ రెండుసార్లు ఎంపీ అయ్యారు. సో ఒకసారి ఓడిపోయారు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు.
ఒకసారి ఎమ్మెల్సీ. అవును,
ఆవిడ నిజామాబాద్ వెళ్ళి సన్నాహక సమావేశాలు పెట్టి సన్నాహక సమావేశాల్లో ఏం మాట్లాడాలి, ఆ కార్యక్రమం ఎలా జరుగుతుంది, ఆ కార్యక్రమం ఎజెండా ఎలా ఉండబోతుంది, మనం ఎలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, దాన్ని దాన్ని ఎలా సక్సెస్ చేయాలి, మీరందరూ జన సమీకరణ ఎలా చేయాలి, ఇలా మాట్లాడాలి, పార్టీని స్ట్రెంగ్త్ ఎలా చేయాలి, వీటన్నిటి గురించి మాట్లాడాలి. కానీ ఆవిడ ఏం మాట్లాడారు? నేను కేసీఆర్ అంత మెతక వైఖరి గల లే లేడీని కాదు, నేను రౌడీ టైప్ కొంత రౌడీ టైప్ అని చెప్పి ఆవిడకి ఆవిడే సర్టిఫికేట్ ఇచ్చేసుకున్నారు. మామూలుగానే ఆవిడ మీద ఆ ఒపీనియన్ ఉంది, ఆవిడ చెప్పవసరంలే.
అవును,
ఎందుకంటే లిక్కర్ స్కామ్లో ఎప్పుడైతే తీహార్ జైలుకి వెళ్ళారో ఆ రోజునే దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి లిక్కర్ క్వీన్ అనేటువంటి పేరు ఆవిడకి పడిపోయింది. ఆల్మోస్ట్ అందరూ అదే వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. కోర్టులు ఈ లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావించొద్దు అని చెప్పి చెప్పినప్పటికీ దాని పరిధిలోనే మాట్లాడుతున్నారు అందరూ. తీహార్ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత పైగా ఛార్జ్షీట్లో సౌత్ లిక్కర్ లీడర్ అని చెప్పేసి వాళ్ళే చెప్తుంటే మరి లిక్కర్ క్వీన్గా ప్రత్యర్థి పార్టీలు వ్యాఖ్యానించడంలో పెద్ద మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. సో తీహార్ జైలుకి వెళ్ళినప్పుడే రౌడీ టైప్ అని చెప్పేసి అనుకున్నారు.
అవును,
ఇప్పుడు తెలంగాణ సమాజం, తెలంగాణకు ఉన్నటువంటి విలువ, తెలంగాణలో ఉండేటువంటి పవిత్రత, ఇవన్నీ కూడా లిక్కర్ స్కాముల ద్వారా ఆవిడ తిహార్ జైలుకి పంపించారు కదా. అందుకని నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ ప్రతినిధి నేనే, మేమే, మా ఫ్యామిలీ అని చెప్పి చెబుతున్నారు కదా, మా పార్టీయే మా మేమే అని చెప్పి చెబుతున్నారు కదా వాళ్ళు కల్వకుంట్ల ఫ్యామిలీ. అంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళు తిహార్ జైలుకి వెళ్తే తెలంగాణకి తెలంగాణ గౌరవం పోయినట్టు, లేదు వాళ్ళని ఏదైనా ఎవరైనా విమర్శిస్తే తెలంగాణని తెలంగాణని విమర్శించినట్టు, ఈ టైప్లో తీసుకొస్తున్నారు వాళ్ళు ఆలోచనని, ప్రజల ఆలోచనని. అందులో భాగంగానే ఈవిడేం చెప్తున్నారు, నేను రౌడీ టైపు, నేనంత మెతక కాదు అని చెప్పి. ఎందుకు చెప్తున్నారంటే రాబోయేటువంటి రోజుల్లో తానే లీడ్ చేస్తాను పార్టీని అనేటువంటి యాంగిల్లో చెప్తున్నారు ఆవిడ. ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుంది, కేటీఆర్ లేదంటే కవిత నాయకత్వ బాధ్యతలు రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. ఆ ప్లేనరీ అది రేపు జరగబోయేది వరంగల్లో. దాంట్లో కీలకమైనటువంటి సంచలనమైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి ఫామ్ హౌస్ వర్గాల నుంచి అందుతున్నట్టు సమాచారం. ఏంటి సంచలనమైన నిర్ణయాలంటే సెక్రటరీ జనరల్ అనేటువంటి ఒక పదవిని కవిత గారికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది, అనౌన్స్ చేసే అవకాశం ఉంది అదే వేదిక మీద. అప్పుడు కేసీఆర్ కవిత గారిని లీడ్ లీడ్ మొత్తం పార్టీ అప్పచెప్తున్నారు అనే భావన వస్తుంది. అప్పుడు కేటీఆర్ గారు వెనకబడిపోతారు అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది ఈ మధ్యకాలంలో. దానికి తగిన విధంగానే ఈ మధ్యకాలంలో ఒక వన్ వీక్ నుంచి చూస్తే కవిత గారు ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూలు కానీ, ఆవిడ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ, వీటిని కనుక మనం పరిశీలిస్తే కేటీఆర్ గారి కన్నా కూడా దూకుడుగా ముందుకు వెళ్తున్నారు ఆవిడ అనేది స్పష్టమవుతుంది. ఇప్పుడు ఆ మధ్యకాలంలో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి పాడ్కా పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ఆవిడ సంచలనాత్మకమైనటువంటి అంశాలు ప్రస్తావించారు. నాన్ సీరియస్గా ఉండేటువంటి డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు అని అన్నారు ఆవిడ. అలాగే అద్భుతమైన లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఇవ ఇవన్నీ కూడా సంచలనమైనటువంటి నిర్ణయాలు. ఎందుకంటే ప్రజల్ని తన వైపు అట్రాక్ట్ చేసేదానికి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు లీడర్లు ఎవరైనా. సో కవిత గారు ఆ విషయంలో నిష్ణాతురాలు అయిపోయారు. సో ఇప్పుడు ప్రజలు అటు తెలుగు ప్రజలందరూ కూడా ఈవిడ వైపు కాన్సన్ట్రేషన్ చేశారు, ఈవిడ ఏమంటున్నారని. ఇప్పుడు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కవిత గారిని ట్రోల్ చేస్తున్నారు కదా ఇప్పుడు గత రెండు మూడు రోజుల నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన లీడర్ అని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్నారు. అంటే పబ్లిక్ని అట్రాక్ట్ చేయటం అనమాట, పబ్లిక్ని అట్రాక్ట్ చేస్తూ మాట్లాడటం. సో ఇది ఒక ఆర్ట్. ఆ ఆర్ట్ని ప్రజల ముందుకు తీసుకెళ్తే కనుక చర్చించుకుంటారు. అలాగే కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసి చేసినప్పుడు కూడా చర్చించుకుంటారు. ఇప్పుడు ఆవిడ చేసినటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్య ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే అంటున్నారో ఇప్పుడు ఆవిడ నిజామాబాద్లో కూడా అదే అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏమంటున్నారు, మేము కూడా మేము బుక్లు తయారు చేస్తాం, మీది రెడ్ బుక్ అయితే మేము బ్లూ బుక్ తయారు చేస్తాం అని చెప్పి ఆయన అంటున్నారు.
ఇప్పుడు తను
ఆవిడేమంటున్నారు, మేము పింక్ బుక్ని తయారు చేస్తాం జాగ్రత్త అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళకి, రేవంత్ రెడ్డి గారి టీంకి వార్నింగ్ ఇస్తున్నారు ఆవిడ.
ఇది రీసెంట్గా ఇప్పుడు ఈ పింక్ బుక్ అనేది ఎక్కువ వినిపిస్తుంది. ఈ పింక్ బుక్ అనేది ఏదైతే ఉందో ఇప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్ అని ఏదైతే రాసుకున్నారో సో ఇది కూడా అలాంటిదే అనుకోవచ్చా?
ఇప్పుడు రెడ్ బుక్కో పింక్ బుక్కో బ్లూ బుక్కో రాసుకోవడానికి కాదు వీళ్ళకి గెలుపు ఓట్లు వేసేది జనాలు.
అవును,
ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయమని చెప్పి ఓట్లేస్తారు. మీరు ప్రత్యర్థి పార్టీలకి సంబంధించినటువంటి వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి మేము మా పేర్లు రాసుకున్నాము, ఆ పేర్లని ప్రకారం మేము రాబోయేటువంటి రోజుల్లో మీరు అధికారం ఇస్తే మేము కక్ష తీర్చుకుంటాం అని చెప్పి ప్రజల మధ్యకి వెళ్తే ప్రజలు ఓట్లేస్తారా?
లేదు.
అసలు వీళ్ళు ప్రజల్ని ఎటు తీసుకెళ్తున్నట్టు, ప్రజల ఆలోచనలు ఎటు తీసుకెళ్తున్నట్టు? వీళ్ళు పింక్ బుక్ ఏంది, రెడ్ బుక్ ఏంటి, బ్లూ బుక్ ఏంటి కాదు కదా. ప్రజలకు మీరు ఏం చేస్తారు? మీ మీద పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఆరోపణలు అనేకం ఉన్నాయి, వాటికి క్లారిటీ ఇవ్వండి. ప్రజలు తెలంగాణ సమాజం ఏం ఏం మాట్లాడుతుంది? రెండు వేల పద్నాలుగుకు ముందు మీ ఆస్తులు ఎంత, రెండు వేల ఇరవై మూడు నాటికి మీ ఆస్తులు ఎంత అని అడుగుతుంది. దానికి సమాధానం చెప్పండి.
ఇప్పుడు ఆవిర్భావ దినోత్సవం ఏదైతే ఉందో ఇక్కడ చాలామంది ఈ ఆవి ఆవిర్భావ దినోత్సవం రోజున అయితే చేసిన తప్పులు ఒప్పుకుంటారనేది మనకు కొంచెం తెలుసు. సో మరి వీళ్ళు ఒప్పుకునే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే మేము అద్భుతమైన పరిపాలన చేశాము అని కనుక చెప్తే ప్రజలు వినేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు లేదనంటే ఇప్పుడు ధరణి పోర్టల్ని ఏం చేశారో వాళ్ళు తెలుసు. ఇప్పుడు భూభారతి అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు, కాంగ్రెస్ పార్టీ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి ధరణి పోర్టల్ కారణంగా అనేకమైనటువంటి ఇబ్బందులు పడటంతో పాటు ఐదు లక్షల ఎకరాలు గల్లంత అయిందని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చెప్తోంది. దానికి వాళ్ళు సమాధానం చెప్పాలి కదా. అలాగే గ్రూప్ వన్ పేపర్స్ లీక్ అయినాయి, గ్రూప్ టూ పేపర్స్ లీక్ అయినాయి, ఇంటర్మీడియట్ పేపర్స్ లీక్ అయినాయి. పేపర్ లీకేజ్ తోటి అనేక మంది సూసైడ్లు చేసుకున్నారు. భూములకు సంబంధించినటువంటి కుంభకోణాలు ఉన్నాయి. కళ్ళ ఇంకొక వైపు కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది, ఇంకొక వైపు విచారణ ఫోన్ ట్యాపింగ్ మీద జరుగుతుంది, కార్ రేస్ మీద ఉంది, అలాగే యాదాద్రి భద్రాద్రి విద్యుత్ థర్మల్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి దాని మీద ఉన్నాయి. ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి కదా. అసలు తెలంగాణని కంప్లీట్గా ఇప్పుడు అప్పుల తెలంగాణ చేశారనేది కదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
అవును,
మిగులు బడ్జెట్ తోటి ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చారని కదా చెప్తుంది రేవంత్ రెడ్డి గారు.
భూములు కూడా కొన్ని లక్షల ఎకరాలు ఒక
ఐదు లక్షల ఎకరాలకు పైగా గల్లంతయిందని చెప్పి అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గవర్నమెంట్ చెప్తుంది. మరి గవర్నమెంట్ చెప్తుంది అనేది మనం పరిగణలోకి తీసుకోవాలి కదా. ఇలాంటి సందర్భంలో ఈ ఆవిర్భావ దినోత్సవం, సిల్వర్ జూబ్లీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినోత్సవం సక్సెస్ కాదనేటువంటి ఒక ఆందోళన ఉంది బీఆర్ఎస్ పార్టీలో. బహుశా అందుకే రెడ్ బుక్ పింక్ బుక్ మేము రాస్తాము, మేము పింక్ బుక్లో రాసినటువంటి పేర్లు ఉంటాయి మా దగ్గర, మా కోఆపరేట్ చేయకపోతే కనుక మీకు రాబోయేటువంటి రోజుల్లో మేము అధికారంలోకి వస్తే మీ అంతు చూస్తాం, ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు కవిత గారు అదే మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ మాట్లాడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ కవిత గారు మాట్లాడుతున్నారు. బహుశా నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆవిడ ఆదర్శంగా తీసుకున్నట్టు అనిపిస్తుంది.
ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నారు ఆవిడ అదే వేదిక మీద నుంచి, గవర్నమెంట్ రానివ్వట్లేదు, ఇప్పటి నుంచే వార్నింగ్లు ఇస్తుంది, చాలామందికి ఫోన్లు చేసి మీరు ఆ సభకు పోవద్దని చెప్పి చెప్తున్నారు అని చెప్పి ఆవిడ చెప్తున్నారు. నిజంగా ఆ సభ మీద ఇష్టం ఉండో లేదంటే ఈ బీఆర్ఎస్ పార్టీ మీద ఇష్టం ఉంటే ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఆగరు కదా.
అవును.
కానీ ముందుగానే అది ఫెయిల్ అవుతుందనే ఉద్దేశంతో ఈ ఈ ఇట్లాంటి డైలాగ్స్ సన్నాహక సమావేశాల్లోనే వాళ్ళు మాట్లాడుతున్నారు అనేది ఒక అంశంగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. లేదంటే అసలు సభ ఇంకా ఉంది ఇరవై ఏడో తారీఖు అనుకుంటా, దాన్ని సన్నాహక సభలు పెడుతున్నారు జిల్లాల వారీగా. ఈ జిల్లాల వారీగా పెట్టే సమావేశంలోనే ప్రభుత్వం ఎవరిని పోవద్దు అంటుంది, ఫోన్లు చే ఫోన్లు చేస్త చేసి ఎవరిని పోవద్దు అంటున్నారు అని చెప్పి వీళ్ళే చెప్తున్నారు అని అంటే ఆ సభ సక్సెస్ మీద వీళ్ళకి అనుమానాలు ఉన్నాయని చెప్పి అనుకోవడానికి అవకాశం ఉంది. అందుకే పింక్ బుక్ లాంటివి తీసుకొస్తున్నారు. పింక్ బుక్ తీసుకొచ్చి మేము బుక్లో రాసుకుంటాం, ఆ బుక్లో రాసిన దాన్ని మేము దాన్ని అనుసరిస్తాం రాబోయే రోజుల్లో అని చెప్తున్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా అలా చెప్తుందా, మేము బుక్లో రాసుకుంటాం మీ అంత చూస్తామని చెప్పి? తెలుగు రాష్ట్రాల్లో ఇది ఈ మధ్యకాలంలో వినిపిస్తుంది. ఇది మంచికైతే కాదు, రాజకీయ పార్టీలు కాదు, సమాజానికి కూడా మంచిది కాదు.
అవును.
ఇది మేము వస్తే ఏం చేస్తాము, లేదంటే ఇప్పుడుండే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అనేది ప్రజలకు చెప్పచ్చు. కానీ మాకు అధికారం ఉండి అవతల సంగతి చూస్తాం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడటం అనేది అది బహుశా రాబోయే రోజుల్లో ఆ వ్యూహం ఫలించకపోవచ్చు, ప్రజలు పాజిటివ్ యాంగిల్లో తీసుకోకపోవచ్చు దాన్ని.
అవును.
ఈ సభ సక్సెస్ కావాలంటే కనుక ఈ యాంగిల్లో పింక్ బుక్ యాంగిల్లో పోతే భావోద్వేగాలు ఏదో రెచ్చగొట్టి సక్సెస్ కావాలని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో సోషల్ మీడియా యాక్టివ్గా ఉంది. సో ఒక ఒక మాట అన్నారంటే దాంట్లో పలు కోణాలని వెతుకుతున్నారు సోషల్ మీడియాలో ఉండే నెటిజన్స్, ఇంతకు ముందులాగా కాదు. సో కాబట్టి కవిత గారు మరి పింక్ బుక్ ఎటువైపు దారి తీస్తుందని అంటే రేపు మన సభ సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనే దాన్ని బట్టి మనం అంచనా వేయచ్చు.
Thank you sir.
Thank you.